Hi friends, welcome to our YouTube channel. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మా కృష్ణపట్నం గ్రామంలో ఉన్న జెడ్పిహెచ్ స్కూల్ నందు ఉన్నాను. ఇక్కడ ఎందుకున్నానంటే ఈ ప్రతి సంవత్సరం ఈ స్కూల్లో జెండా వందనం అయిన తర్వాత ఆ స్కూల్లో tenth class first, second, third వచ్చిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేస్తారు.
యూట్యూబ్లో కొన్ని నెలల క్రితం అయితే మనకైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. నేను ఆ ఫస్ట్ పేమెంట్ని ఇలా మా స్కూల్లో ఈ సంవత్సరం ఎవరైతే టెన్త్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళకైతే ఇద్దా ఇస్తానని చెప్పాను. అది వీడియో కూడా చేస్తున్నాను. దాని ప్రకారం ఇప్పుడు ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున ఇక్కడైతే వాళ్ళు బహుమతి ప్రదానం చేస్తున్నారు. దాంట్లో పాటుగా నేను మా యొక్క స్కూల్లోని విద్యార్థులకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకైతే నా యొక్క వచ్చిన నాకు ఎనిమిది వేల రూపాయలు వచ్చాయి. నేను ఇంకో రెండు వేల రూపాయలు వేసి పదివేల రూపాయలతో నేనైతే ఆ ముగ్గురికి ఇవ్వడం జరిగింది.
సూర్య గారు మీ మొబైల్ ఉంటే ఇవ్వండి ఇంకోటి. ఆ, ఓకే.
తీసుకో తీసుకో.
జీవశ్రీ.
ఈ విధంగా అయితే నాకు వచ్చిన అమౌంట్ని మా ఊరి స్కూల్కి అయితే స్కూల్ విద్యార్థులకైతే ఇవ్వడం జరిగింది. ఇది వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై హింద్.